Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడ, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ యొక్క God's Army Ministries ద్వారా ఈ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభువా, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి సరిచేయమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట చాలా శ్రేష్టమైనది. చాలామంది వారి యొక్క జీవితంలో వారు అనుకున్నది జరగలేనప్పుడు, వాటమి వారికి ఎదురైనప్పుడు, ఇంకా నా జీవితము అయిపోయింది అని చాలా కృంగిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, వాటమి అనేది మన జీవితానికి ఎండ కాదు. మన జీవితాంతము గెలుపు వాటములు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. గెలుపు ఉంటుంది, వాటమి ఉంటుంది. ఎప్పుడు గెలుపే ఉండదు, అలాగని ఎప్పుడు వాటమి అనేది ఉండదు. రెండు ఉంటాయి సైమల్టేనియస్గా. రెండింటిని కూడా మనం అధిరోహించాలి. యెహోషువ నాయకత్వంలో మనం చూసినట్లయితే దేవుడు చెప్పాడు యెహోషువకి ఏమనంటే, యెరికో పట్టణమును మీకు అప్పగిస్తున్నానని. ఎప్పుడైతే దేవుడు ఆ మాటను వారికి బయలుపరిచారో వారు ఎంతో భయభక్తులతో భక్తి శ్రద్ధలతో యెరికో పట్టణమును జయించడానికి వెళ్ళినప్పుడు వారి యొక్క భక్తి, వారి యొక్క ఉపవాసము, వారి ప్రార్థన చాలా గొప్పగా ఉంది. అదే ప్రార్థన, అదే ఆ ఉపవాసం ద్వారా వారందరూ కూడా, వారు ఎవ్వరు కూడా ఆ దేశాన్ని జయించాలంటే వారి వల్ల కాదు. ఎందుకంటే వీరి దగ్గర అంత యుద్ధాయుధాలు లేవు. వీరి దగ్గర ఉన్నటువంటి యుద్ధాయుధము దేవుడైనటువంటి యెహోవా తప్ప మరేమీ కాదు. అలాగే దేవుడి మీద భక్తి శ్రద్ధలతో వెళ్ళారు కనుకనే యెరికో పట్టణమును వారు జయించగలిగారు. ఎప్పుడైతే యెరికో పట్టణమును వారు జయించారో వెంటనే ప్రక్కనే ఉన్నటువంటి ఒక చిన్న పట్టణం ఉంది, హాయి అనే పట్టణం. దాని మీదకి మరి కొందరు యెహోషువకు తెలియకుండా ఆ దేశాన్ని ఓసి ఇదంతా అనుకొని వారు వెళ్ళి చిత్తు చిత్తు కింద ఓడిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ విషయం తెలిసినటువంటి యెహోషువ ఆ ఓటమిని చూసి, అక్కడ చనిపోతున్న చనిపోయినటువంటి వ్యక్తులను చూసి, అక్కడ చనిపోయినటువంటి వ్యక్తులను బట్టి చాలా కృంగిపోతాడు, చాలా వేదనకు గురవుతాడు. దేవుడు మరలా యెహోషువతో మాట్లాడతాడు, నువ్వు భయపడొద్దు, జడియొద్దు, నీ నీకు హాయి రాజును అప్పగిస్తున్నాను, హాయి పట్టణమును నీ చేతులకు అప్పగిస్తున్నాను అని దేవుడు యెహోషువతో చెప్పడం జరిగింది. అలాగే యెహోషువ ఆ పట్టణమును జయించటం జరిగింది. ఇక్కడ యెహోషువ నేర్చుకో నేర్చుకున్నటువంటి పాఠం ఏంటో తెలుసండి? చిన్న పామునైనప్పటికీ కూడా పెద్ద కర్రతో కొట్టాలి. ఓ ఇది ఇంతే కదా అని ఎప్పుడు కూడా దేన్ని కూడా మనం టేక్ it ఈజీగా తీసుకోకూడదు. ప్రతి దాన్ని కూడా మనం చాలా జాగ్రత్త వహించాలి. ఓటమి అనేది మనకు ఒక పాఠం అవ్వాలి, అంతేగాని అది ఒక కృంగుదల అయిపోకూడదు. ఓటమి అనేది మన జీవితానికి అంతము కాదు. దేవుడు రెండో అవకాశం ప్రతి ఒక్కరికి ఇస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఓటమి అవమానం వచ్చిందంటే మనం దేనికి కృంగిపోకూడదు. ఓటమి అనేది అది అంతము కాదు, నమ్మండి. ఓటమి అనేది జీవితంలో ఒక భాగముగా అది ఉంది. ఉదాహరణకు పద్దెనిమిది వందల సంవత్సరంలో యుఎస్ఏలో, అమెరికాలో ఎలినోవా అనే ఒక స్థలంలో ఒక యవనస్తుడు తన జీవితాన్ని కట్టుకోవటం ప్రారంభించాడు. మొట్టమొదటిగా అతడు చేసిన పని ఏంటంటో తెలుసండి? ఒక ఎలక్షన్లో నిలబడ్డాడు, చిత్తు చిత్తు కింద ఓడిపోయాడు. ఆ తర్వాత ఏం చేయాలా, జీవితాన్ని ఎలా కట్టుకోవాలా అని ఒక వ్యాపారాన్ని ఒక పార్ట్నర్తో కలిసి చేశాడు. ఆ వ్యాపారం ఎంత నష్టం కలిగిందంటే అతని జీవితంలో ఆ నష్టాన్ని పూడ్చడానికి పదిహేడు సంవత్సరాలు పట్టిందంట. అంత పెద్ద లాసు ఆ యొక్క వ్యాపారంలో అతనికి వచ్చింది. ఆ వ్యాపారాన్ని వదిలేశాడు. ఆ తర్వాత మరలా ఏంటి ఏం చేయాలనే పరిస్థితిలో మరలా ఎలక్షన్ వచ్చింది. మరలా ఎలక్షన్లో పోటీ చేశాడు, మరలా ఓడిపోయాడు, చాలా కృంగిపోయాడు. కుటుంబం అంతా కూడా చాలా వేదనతో ఉంది. ఆ తర్వాత అతడు ఒక పట్టుదలతో ఉన్నాడు, ఒక గోల్తో ఉన్నాడు. నేను ఎలాగైనా సరే సాధించాలి, ఎలాగైనా సరే నేను రాజకీయంలోకి వెళ్ళి నేను గొప్పవానిగా అవ్వాలి, ప్రజలను మంచిగా పాలించాలి అనే ఒక మంచి సదుద్దేశంతో అతడు ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేశాడు. ఈసారి దేవుని యొక్క మహాకృప ఆయన మీద ఉంది కనుకనే ఆ యొక్క అమెరికాకు పదహారవ ప్రెసిడెంట్గా అతడు ఎలక్ట్ అయ్యాడు. ఆయనే అబ్రహం లింకన్. అతడు ఎంత గొప్పగా మరి ఎన్ని ఓటములు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ జడి జడిసిపోలేదు. ఆయన అనుకున్నటువంటి ఆ యొక్క పట్టుదలను పట్టుకొని ఉన్నాడు. దేవుడి మీద భారాన్ని పెట్టాడు. చివరికి పద పదహారవ ప్రెసిడెంట్గా అమెరికాకు అతడు ఎలక్ట్ అయ్యాడు.
నీవు నేను దేనిలో కూడా ఓడి ఓడిపోతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేంట్లో మనం తరచుగా మనం ప్రయత్నిస్తున్న ప్రయత్నము సఫలీకృతం అవ్వట్లేదో ఒకసారి దాన్ని ఐడెంటిఫై చేయి. కంగారు పడొద్దు. ఎడ్యుకేషన్లో ఓడిపోతున్నావా, ఫెయిల్ అవుతున్నావా, జాబ్స్లో ఫెయిల్ అయిపోతున్నావా, అలాగే స్పోర్ట్స్లోకి వెళ్ళి ఏది సాధించలేకపోతున్నావా, లేదా వైవాహిక జీవితంలో ఓడిపోయి ఉన్నావా, బిజినెస్లో ఓడిపోయి ఉన్నావా, అలాగే నువ్వు చేస్తున్నటువంటి మినిస్ట్రీస్లో ఓడిపోయి ఉన్నావా? ఈ ఓడిపోవడానికి గల కొన్ని కారణాలు ఉంటాయి. వాటిని ఐడెంటిఫై చేయి. ఎందులో నేను ఓడిపోతున్నా, దానికి గల కారణం ఏంటి అని ఒక్కసారి నీకు నువ్వుగా ఒక్కసారి నువ్వు పాయింట్అవుట్ చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు దేంట్లో బ్యాక్ వస్తున్నావో అనేది చూసి దాన్ని రెక్టిఫై చేసుకో, ముందుకు సాగి వెళ్ళు. కొంతమంది ఓడిపోతారంటే, ఎందుకు ఫెయిల్ అయిపోతారంటే టాలెంట్స్ ఉంటాయి, దాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలీదు, దాని ద్వారా ఓడిపోతారు. రెండోది, కొంతమందికి డబ్బు లేకపోవటం వల్ల, పెట్టుబడి పెట్టకపోవటం వల్ల, ఫీజులు కట్టుకోలేకపోవటం వల్ల ఓడిపోతారు ఆర్థిక పరిస్థితులను బట్టి. మరికొంతమంది మూడోదిగా ఎలా ఓడిపోతారంటే పట్టుదల ఉండదు, వచ్చిన అవకాశాన్ని సరిగా సద్వినియోగపరుచుకోరు. అన్ని అవకాశాలు బాగానే ఉంటాయి, కానీ దాన్ని ఎలాగా యూటిలైజ్ చేసుకోవాలో, దాన్ని ఎలాగా వారు వారి జీవితానికి ఎలా వెళ్తే అది మేలు జరుగుతుందో తెలియక వారు ఓడిపోతూ ఉంటారు. నాలుగవదిగా సరైనటువంటి ప్రోత్సాహము మనకి ఎవరు గైడ్ లైన్స్ చెప్పేవారు లేకపోవటం వల్ల కూడా ఓడిపోవటం జరుగుతుంది. ఇవి ఈ నాలుగు మనలో ఎక్కడా ఏదైనా లోపం ఉందో ఒకసారి సరి చేసుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్న గోల్కి మనం రీచ్ అవ్వగలం. ఏదేమైనా ఫెయిల్ అనేది, ఓటమి అనేది అంతము మాత్రం కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ ఇప్పుడు ఓడిపోవచ్చు, రేపు గెలుస్తావు. అబ్రహాం లింకన్ చూడు, ఆయన జీవితం ఎన్నో ఓటములు చూశాడు, చివరికి గొప్ప గోలునైనా సాధించగలిగాడు. ఓటమి మనకు చాలా గొప్ప పాఠాన్ని నేర్పుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి దేనికి కృంగిపోవద్దు, ధైర్యంగా ట్రై చేస్తూ ఉండు. ఇది ఫెయిల్ అయిందంటే నా వల్ల కాదు, ఇంకా నా జీవితం అయిపోయిందని ఎప్పుడూ అనుకోవద్దు. Better luck next time. దేవుడు ఖచ్చితంగా నీకు దేవుడు కృప చూపుతారు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింప చేయనుగాక. ఆమేన్. God bless you.